Pizza offers just 249 rupees only. Hey guys, welcome back to my YouTube channel praveensmart official. So guys, ఈరోజు అయితే నేను pizza తినడానికి వచ్చాము, నేను నా friend. So already pizza order చేసి 10 minutes అవుతుంది. సో pizza వచ్చింది, మీరు చూస్తున్నారు కదా, వేడి వేడి pizza. మీకు కూడా చూపిస్తాను చూడండి. 2 పన్నీర్ పిజ్జాలు అయితే ఆర్డర్ చేసినాము. మేము తింటామో తినమో సెకండరీ, కానీ మేము తినగలము అనే ఒక కాన్ఫిడెంట్కి మీరు ఒక లైక్ వేసుకోండి. నాకైతే ఎప్పుడెప్పుడు తిందామా అని ఉన్నది. తొందరగా వేయవా నువ్వు, నాకు ఆకలేస్తుందో దిక్కు. ఉట్టి పిజ్జాతో తింటే ఏం బాగుంటుంది, లైట్గా కెచప్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కెచప్ కెచప్ ఆకలి, కెచప్ కెచప్ లైట్గా వేసుకొని తిందాము. కెచప్ వేసిన తర్వాత ఇంకా నాకైతే అసలు నోరైతే అస్సలు ఆగట్లేదు. కానీ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, వీడియో కూడా లాగ్ అయిపోతుంది. సో మీకోసం చలో. ఆహా, సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ. ఇక్కడ shivamroad pizza hut దగ్గర రండి. ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే నీట్గా, అంటే మనకి ఏ డిస్టర్బెన్స్ లేదు, మంచిగా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇతనే నా ఫ్రెండ్, బిల్లు కట్టేది కూడా ఇతనే. ఇక్కడ హైలైట్ జోక్ ఏంటంటే, యాక్చువల్గా మేము ఆఫర్ ఉందనుకొని వచ్చినాము. ఈ ఆఫర్ ఇప్పుడు కాదంట, అది నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ అంట ఆఫరు. సో అసలు ఆఫర్ చూసే పోయినా నేనైతే. సో లాస్ట్కి ఫైనల్గా పోయాం మోసం. సో మీరు కూడా ముందే అన్నీ తెలుసుకొని అయితే వెళ్ళండి. సో ఇదైతే నెక్స్ట్ వీక్ నుంచి అయితే ఉందంట. సో 3 పిజ్జాస్ అండ్ 3 కూల్ డ్రింక్స్ ఇస్తారంట. సో ఒక pizza కంప్లీట్ అయిన తర్వాత ఇంకో pizza ఇస్తారంట. అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఇక్కడ ఆఫర్ ఉంది. సో మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి. నేను ఆల్రెడీ 3 పీసెస్ తిన్నా, మనోడు ఇంకా తినలేదు. ఆ పెనం చూడండి, నాదైతే ఒకటే ఉంది, మనోదైతే మొత్తం ఉంది నాకు తెలిసి. ఎందుకంటే నాకు ఫుల్ ఆకలిస్తుంది, నేను తినేసిన ఫటాఫట్ ఫాస్ట్ ఫాస్ట్గా నేను తినేసిన. మనోడైతే ఇంకా చిన్నగా చేస్తుండు. అండ్ ఒట్టిగా ఎందుకు ఉండాలి, సో ఒక కూల్ డ్రింక్ అయితే ఆర్డర్ ఇచ్చినాము. ఆ కూల్ డ్రింక్ కూడా 1/2, ఎందుకంటే కూల్ డ్రింక్స్ కూడా ఎక్కువ తాగట్లేదు. సో దానివల్ల ఒకటే కూల్ డ్రింక్ 1/2 ఏమని చెప్పినాము. యాక్చువల్ ఏం తెలుసా, ఇక్కడ హైలైట్ థింగ్ ఏంటంటే ఆ కూల్ డ్రింక్ వచ్చేసి 94 రూపీస్ అంట. నాకైతే అసలు లిటరల్లీ షాక్ అయిపోయినా నేను. సర్లే ఇక తప్పదు కదా, ఆర్డర్ ఇచ్చినాం కదా, తాగక తప్పదు.
సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ, ఓకేనా? Thank you, bye.
ఫైనల్గా అయితే టాస్క్ అయితే కంప్లీట్ చేసినాము. నేను నా ఫ్రెండ్ అయితే మొత్తం క్లియర్ కట్ చేసినాము. ఈ pizza రెడీ చేసింది భయ్యనే. భయ్య thank you so much, thank you.